ఈ వీడియోలో పల్లీ చట్నీ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం.
స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు శనగకాయ పప్పులు వేసుకొని అందులోనే ఒక పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోండి. మంటని సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, లేదంటే పప్పులు మాడిపోతాయి. ఇలా పప్పులన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోండి. ఇవి చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో తీసుకోండి. ఇప్పుడు వేయించిన శనక్కాయ పప్పుల్ని, పచ్చిమిర్చిని మిక్సీలోకి తీసుకున్నాం. ఒక కప్పు మంచి పప్పుల్ని కూడా తీసుకున్నాం. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా మిక్సీ చేసుకున్నాం. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసుకొని ఇంకా మెత్తగా కలుపుకోవాలి. నీళ్ళని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి, మొత్తం అన్నీ ఒకటేసారి వేయకండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ వేసి అందులో కొద్దిగా ఆవాలు, ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం మిక్సీ చేసి పెట్టుకున్న చట్నీని ఇందులో వేసుకోవాలి. అందులో వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇంతే అండి, చట్నీ రెడీ అయిపోయింది.